S S M B twenty nine.
పానిగడు కూతురు ఫిగరే.
ఊరుకోండి రాము.
బా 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 బా.
టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోలంతా ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలపై దృష్టి పెడుతూ ఒక్కొక్క సినిమాతో మార్కెట్ పెంచుకుంటూ క్రేజ్ సంపాదిస్తున్నారు. ఈ క్రమంలో సూపర్ స్టార్ Mahesh Babu మాత్రమే పాన్ ఇండియా చిత్రాలు చేయడం ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు.
ఆట చూస్తావా?
నిజానికి Mahesh Babu ఈ పాటికి ప్రభాస్లా ఆల్ ఓవర్ ఇండియా తన సత్తా చాటాల్సిన అవసరం ఉండాల్సింది. కానీ మహేష్ ఏనాడు స్టార్డమ్ గురించి ఆలోచించకుండా రాజమౌళి లాంటి దర్శకుడు పరిచయం అయ్యేంత వరకు తనకు నచ్చిన సినిమాలు తెలుగులోనే చేసుకుంటూ వచ్చాడు. అలా తన చివరి చిత్రం త్రివిక్రమ్ దర్శకత్వంలో గుంటూరు కారం కూడా స్ట్రైట్ తెలుగు ఫిలింగానే సంక్రాంతి పండుగ కానుకగా రిలీజ్ చేశాడు. మొదట యావరేజ్ స్టాక్ తెచ్చుకున్న ఈ చిత్రం వంద కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది. ఇదిలా ఉంటే Mahesh Babu తన తదుపరి ప్రాజెక్ట్ ఒకేసారి పాన్ వరల్డ్ చిత్రంగా రాజమౌళితో కలిసి భారీ బడ్జెట్ సినిమా విడుదల చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఇప్పటికే ఈ సినిమాకి రాజమౌళి తండ్రి రచయిత విజయేంద్ర ప్రసాద్ కథ అందించారు. మహేష్ కూడా కథలో హీరో పాత్రకు తగ్గట్టు లాంగ్ హెయిర్ స్టైల్తో హాలీవుడ్ హీరోలా దర్శనమిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ సినిమా రాజమౌళి సారథ్యంలో ఫుల్ స్పీడ్ గా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుపుకుంటోంది. ఆ తర్వాత డైరెక్ట్ షూట్ కి వెళ్లకుండా ఆగస్ట్ నుంచి సినిమాకి సంబంధించిన వర్క్ షాప్ మొదలు పెడతారని, ఆగస్ట్ నుంచి ఆరు నెలల పాటు యూనిట్ అంతా దీంట్లో పాల్గొంటారని తెలుస్తోంది. వర్క్ షాప్స్ వల్ల సినిమా అనుకున్నది అనుకున్న విధంగా తీయగలుగుతారని, రాజమౌళి తాను తీసే ప్రతి సినిమా కూడా పర్ఫెక్ట్ గా రావడం కోసం వర్క్ షాప్ నిర్వహిస్తూ ఉంటాడు. ఈ దశలోనే తనకు కావాల్సిన అవుట్పుట్ మొత్తం పర్ఫెక్ట్ గా రాబట్టుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే రాజమౌళి టీంకి ఈ వర్క్ షాప్ మంచి ప్రాక్టీస్ గా ఉపయోగపడుతుంది. అందుకే ఆయన సినిమాలు ఆలస్యంగా విడుదలవుతాయి. అంతేకాదు, రాజమౌళి చేసే ప్రతి భారీ సినిమా విషయంలో మగధీర కానీ, బాహుబలి కానీ, త్రిపుల్ ఆర్ విషయంలో ఈ వర్క్ షాప్స్ బాగా ఉపయోగపడ్డాయని చెప్పొచ్చు. అందుకే Mahesh Babu సినిమా కూడా ముందు ఆరు నెలలు వర్క్ షాప్ చేసిన తర్వాత సినిమా రెగ్యులర్ షూట్ మొదలు పెట్టాలని చూస్తున్నారు. ఆఫ్రికా ఫారెస్ట్ అడ్వెంచర్ బ్యాక్డ్రాప్ లో వస్తున్న ఈ కాంబో హాలీవుడ్ రేంజ్ కి ఏమాత్రం తగ్గకుండా ఉండాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఈ సినిమా కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ ని తీసుకుంటున్నారు. రాజమౌళి సినిమా అంటే వరల్డ్ సినీ లవర్స్ కి ఒక ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. బాహుబలి రెండు భాగాలతో పాటు ఆర్ఆర్ఆర్ సినిమా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడియన్స్ ని మెప్పించింది. అందుకే ఇప్పుడు మహేష్ బాబుతో చేసే సినిమా కూడా అంతకు మించి అనిపించేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా బడ్జెట్, మేకింగ్ ఏ విషయంలో కూడా రాజమౌళి కాంప్రమైజ్ అవ్వకూడదని ముందే ఫిక్స్ అయ్యారని, దానికి సినిమా నిర్మాతలు కూడా బడ్జెట్ విషయంలో పూర్తి స్వేచ్ఛనిచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఈ సినిమా షూటింగ్ దశలోకి వెళ్లాలంటే మరో ఆరు నెలల సమయం పడుతుంది. ఆ తర్వాత షూట్ పూర్తి అవడానికి మరో మూడేళ్లు పడుతుంది. అప్పటి వరకు ఈ ప్రాజెక్ట్ కోసం ఎదురు చూడాల్సిందే అంటున్నారు మహేష్ అభిమానులు, సినిమా ప్రేక్షకులు.